హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే చూడండి, 3 2.5 వాటర్ పంప్ అండి. HONDA GK 200 model అండి. ఇది కిరోసిన్ బ్యాన్ అయిన తర్వాత పూర్తిగా ఆపేశారు. రైతులు ఎవరు వాడట్లేదండి. పెట్రోల్తో వాడితే పెట్రోల్ ఎక్కువ అయిపోతుందని చెప్పేసి దీన్ని పూర్తిగా పక్కన పెట్టారు. ఇది మనం ఎలా ఉపయోగించుకోవచ్చు అంటే, చాలామంది దీన్ని స్క్రాప్ కూడా వేశారండి, పనిచేయదని. ఇవాళ మనం దాన్ని ఎంత మంచిగా పనికొచ్చేలా ఎలా చేయాలో నేను చూపిస్తాను. చూడండి, దీన్ని ఇవాళ HDP చేస్తున్నామండి. HDP అంటే 150 నుంచి 200 మీటర్ల పైపు మీకు హ్యాపీగా ప్రెజర్ వస్తుంది. అది ఎలాగో చూపిస్తాను చూడండి. దీన్ని HDP pump అంటారు. ఇది దానికి వచ్చే స్టాండ్ అండి. ఇది దాని బెల్ట్, దానికి వచ్చే పుల్లి. వీటి సహాయంతో మనం దీన్ని HDP model చేస్తున్నాం ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, దీని ప్రెజర్ మీరు చూసిన తర్వాత మీరే దీన్ని ఎలా వాడుకోవాలో మీరు వాడుకోవచ్చు. మామిడి తోటలకి, వరి పొలానికి, ప్రతిదానికి వాడుకోవచ్చు. ఇది 3 2.5 ఫ్రెండ్స్. దీంట్లో 3 పంపునైనా మనం ఇలా చేసుకోవచ్చు. నేను ఇది ఈ వీడియోలో దీన్ని ఎలా చేశానో చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే మన వాటర్ పంపును ఓపెన్ చేసుకుందాం. ఇంజన్ స్టాండ్ నుంచి ఇంజన్ వాటర్ పంపుని ఓపెన్ చేసుకోవాలి. మనకి వాటర్ పంప్తో పని ఉండదు. చాలా మంది దీంతో అవసరం లేదు, ఇది మనకి పనిచేయదని చాలా మంది రైతులు ఇళ్లలో పెట్టుకున్నారండి. కొంతమంది అయితే పాత్రను కూడా వేసేసారు. మేము పాత్ర కొట్టలో అప్పుడప్పుడు చాలా మోటార్లు చూసామండి. ఇప్పుడు మీకు అవసరం లేదండి. దీన్ని మన వ్యవసాయం పనిముట్టుగా మనం మంచిగా వాడుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఇది మనం ఎలా వాడుకోవచ్చు అనేది.
लूज कर लेते हैं, बाद में स्टार्ट करते हैं। स्टार्ट है ना?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంజన్ ఫిట్టింగ్ అయిపోయింది వాటర్ పంప్కి. ఇప్పుడు pressure pump, pressure water pipe ఇవన్నీ ఫిట్ చేసి ప్రెషర్ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, వాటర్ పంప్ ఫిట్టింగ్ అయిపోయింది ఇంజన్కి. నేను వాటర్ చెక్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ప్రెషర్ ఎలా వస్తుందో. ఇది లైట్ ఎక్సలేటరే, ఇంకా నేను ఎక్సలేటర్ ఇవ్వలేదు. మనకి ఇంకా కావాల్సినంత ఎక్సలేటర్ ఉంది. పంపు స్లోలో నడుస్తుంది, ఇంకా ఎక్సలేటర్ అడగట్లేదు. చూడండి, ఇదే ప్రెషర్ మీకు 200 మీటర్ల పైప్ వేసినా వచ్చేస్తుంది. జస్ట్ చూడండి, ఎక్సలేటర్ మొత్తం డౌన్లో ఉంటేనే ఈ ప్రెషర్ వస్తుంది. చూడండి, ఇక్కడ అవ్వబడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఎక్సలేటర్ డౌన్లో ఉంది, లైట్ ఎక్సలేటర్. మీకు పాత హోండానే కదా పనికిరాదని పక్కన పెట్టేశారు కదా, మీరు ఈ మోడల్ చేయించుకోండి. HDP పంపుని కింద ప్లాట్ఫామ్ ఉంటుందండి, సపరేట్గా దొరుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ మోడల్ పంపు మీరు కావాలంటే 25 నుంచి 30,000 రూపాయలు పెట్టాల్సి వస్తుంది. చూడండి, మనం ఈరోజు మన దగ్గర ఉన్న హోండా స్పేర్కి HDP పెట్టాం. చూడండి ఎంత బాగా సెట్ అయిపోయిందో, చాలా బాగా వస్తుంది ప్రెషర్ అయితే, హ్యాపీ ప్రెషర్, చాలా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్రెషర్ని మీరు తైవాన్ పంప్లో కానీ పోర్టబుల్ స్పేర్లో కూడా చూడలేరు. ఇంత ప్రెషర్ రావాలి అంటే ఈ మోడల్ చేస్తేనే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.